ఫ్రంట్ పార్ట్లో ఏ ప్యాటర్న్ మనం రెడీ చేసుకున్నా బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే చేంజెస్ చేసుకోవాలి. Three dots with shape belt వేయాలి అంటే క్రాస్ కటింగ్ పెట్టడానికి రాదు, స్ట్రేట్ కటింగే పెట్టుకోవాలి. మనకి boatneck మోడల్ అన్నప్పుడు వెనకాల కానీ ముందు కానీ ఏదో ఒక వైపున ఖచ్చితంగా boatneck ఉండాలి. Hi friends, welcome to Veda Tailors. ఈరోజు వీడియోలో మోడల్ బ్లౌజ్ అంటే వెనకాల ఏదైనా మోడల్ బ్లౌజ్ పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ కొంచెం అడ్జస్ట్మెంట్స్ ఏమైనా చేసుకోవచ్చా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ఎట్లాంటి మోడల్స్ కుట్టుకోవచ్చు, ఎట్లాంటి ప్యాటర్న్ పెట్టుకోవచ్చు, ఫ్రంట్ పార్ట్ పోర్షన్ ఏ విధంగా రెడీ చేసుకోవచ్చు అని ఇంతకుముందు వీడియోలో మీకు క్లియర్గా చూపించినండి బోర్డు పైన. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని చూడండి, క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఈ వీడియోలో ఏంటంటే మీకు క్లాత్ పైన ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తాను మీకు. సో ఇది మనకి boatneck మోడల్లో కట్ చేస్తున్నాం అన్నప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది ప్రాపర్గా ఉండాలి. బ్యాక్ పార్ట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే దాని ఎఫెక్ట్ ఫ్రంట్ పార్ట్లో కూడా పడుతుంది కాబట్టి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. సో దీనికి boatneck వెనకాల పార్ట్ నెక్ మోడల్ కట్ చేయడం కూడా ఇంతకుముందు లైనింగ్ పైన చూపించిన వీడియో, ఒకసారి అది కూడా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఎందుకంటే ఏదైతే బ్యాక్ పార్ట్ పెట్టుకొని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేస్తాం, బ్యాక్ పార్ట్లో మిస్టేక్స్ రావద్దు. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం కట్ చేసుకుంటాం. సో ఈ కట్ చేసిన బ్యాక్ పార్ట్లో నేను ఇక్కడ పా నెక్ కానీ పార్ట్ నెక్ కానీ కట్ చేయలేదు, ఇదంతా కూడా బక్రం పైన కటింగ్ చేసి చూపిస్తాను మీకు. జస్ట్ ఈ ఎడ్జెస్ మాత్రం కట్ చేసినాం బ్యాక్ పార్ట్లో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఇదే పీస్ పెట్టేసుకొని కట్ చేస్తాం. అయితే మనకి ఫ్రంట్ పార్ట్లో ఫుల్ ప్రిన్సెస్ కట్ వేసుకోవచ్చు, అంటే మనకి ఇక్కడ boatneck పెట్టుకోవచ్చు, ఫ్రంట్ పార్ట్ డీప్ నెక్ పెట్టవచ్చు. మనకి boatneck మోడల్ అన్నప్పుడు వెనకాల కానీ ముందు కానీ ఏదో ఒక వైపున ఖచ్చితంగా boatneck ఉండాలి. సో ఇప్పుడు ఈ మోడల్లో వెనకాల boatneck పెట్టి వెనకాల పార్ట్ నెక్ పెట్టింది. సో ఇక్కడ boatneck వచ్చింది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో మీరు boatneck పెట్టవచ్చు, డీప్ నెక్ పెట్టవచ్చు. తర్వాత ఫ్రంట్ పార్ట్ పోర్షన్ వరకు వచ్చేసరికి ఫుల్ ప్రిన్సెస్ కట్ వేసుకోవచ్చు, princess cut with shape belt వేసుకోవచ్చు, లేదంటే సింగిల్ డాట్ వేసుకోవచ్చు, లేదంటే త్రీ డాట్స్ వేసుకోవచ్చు. జస్ట్ కింద ఉక్సుల పట్టిది చంక వైపున మూడు డాట్స్ వచ్చేస్తాయి అంతే. ఇంకా లేదు అంటే డైరెక్ట్గా మనం three dots with shape belt model కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే three dots with shape belt వేయాలి అంటే క్రాస్ కటింగ్ పెట్టడానికి రాదు, స్ట్రేట్ కటింగే పెట్టుకోవాలి. అదేవిధంగా ఫుల్ ప్రిన్సెస్ కట్ కానీ లేదంటే princess cut with shape belt పెట్టినా కూడా ఫ్రంట్ పార్ట్లో స్ట్రేట్ కటింగే పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ పెట్టాలంటే సైడ్ పీస్ని మాత్రం క్రాస్ అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. అది మనం ఫస్ట్ పేపర్ పైన కట్ చేసుకొని తర్వాత లైనింగ్ పైన కట్ చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి పేపర్ పైన ఎట్లా కట్ చేయాలనేది ఇంతకుముందు మన ఛానల్లో వీడియో ఉంది, చూసుకోవచ్చు మీరు సెర్చ్ చేసి. ఇప్పుడు ఏంటంటే నేను ఫుల్ ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా కట్ చేస్తున్నా, front part deep neck front open వచ్చేలాగా, సో బ్యాక్ పార్ట్లో క్లోజ్ వచ్చేలాగా కట్ చేసినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మిగిలిన క్లాత్ని ఓపెన్స్ వచ్చేసి మన వైపునకు వచ్చేలాగా, ఫోల్డింగ్ అటువైపునకు వచ్చేలాగా పెట్టాలి. ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ పెడుతున్నాం మనం. ఇట్లా పెట్టేసుకొని కింద వైపున హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవాలి ఈ విధంగా.
తర్వాత ఈ సైడ్ వైపున కూడా కోరంచులు ఉంటాయి కదా, ఈక్వల్గా ఉండవు. సో ఇటువైపున కూడా కరెక్ట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా. ఇట్లా డ్రా చేసుకొని ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ పార్ట్ పీస్ని కరెక్ట్గా ఈ కార్నర్ దగ్గర పెట్టేసుకోండి సమానంగా. ఇది కూడా ఇట్లా ఇట్లా పెట్టేసుకొని ఫస్ట్ ఈ పీస్ ఎట్లుందట్లా చుట్టూ మార్కింగ్ చేసుకుందాం. అయితే ఇక్కడ మనం మార్కింగ్ చేసేటప్పుడు ఈ కింద వైపున ఏదైతే ఉందో ఇది స్ట్రేట్గానే పెట్టుకోండి, క్రాస్ ఏం తీయకండి ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం. అది ఎట్లా తగ్గించాలి అని మీకు తర్వాత చెప్తాను నేను. చుట్టూ కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఖర్చు కోసం తీసుకునే దగ్గర ఒక మార్కింగ్, ఇక్కడ నెక్ షోల్డర్ కోసం డివైడ్ చేసుకునే దగ్గర ఒక మార్కింగ్, ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసిన ఈ పీస్ని మొత్తం పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ఏమేమి చేంజెస్ చేసుకోవాలనేది ఫస్ట్ చూద్దాం. ఎందుకంటే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్ రావాలి. మనం పోర్షన్ ఎట్లా రెడీ చేస్తున్నాం అనేది మన చాయిస్, బట్ ఏ పోర్షన్ పెట్టుకున్నా ఫ్రంట్ పార్ట్లో ఏ ప్యాటర్న్ మనం రెడీ చేసుకున్నా బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే చేంజెస్ చేసుకోవాలి కొన్ని. అది ఏంది అనేది చెప్తాను. ఫస్ట్ నెక్ షోల్డర్ డివైడ్ చేసుకున్న ఈ మార్కింగ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోండి. చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ మార్కింగ్ చేసుకుందాం. So front neck deep marking చేసుకునే కంటే ముందు ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి లోపల వైపున. ఈ మార్కింగ్ దగ్గర నుంచి కింద వరకు స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇది మార్కింగ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఉండాలి, ఇది వచ్చేసి కిందికి ఇదిగోండి ఇట్లా టచ్ అవ్వాలి. దీని లోపల ఇట్లా కలిపేయండి, క్రాస్ తీసేయాలి దీన్ని. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రంట్ నెక్ డీప్ మార్కింగ్ చేసుకుంటాం. సో ఫ్రంట్ నెక్ డీప్ మీరు రెగ్యులర్గా ఎంత పెట్టుకుంటే అంత పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ దాదాపు ఎట్లా పెడతాం మనం, నడుము లూజ్ వచ్చి నేను ముప్పై ఇంచులు తీసుకునే ఈ బ్లౌజ్కి ఒక ఆరు ఇంచులు ఆరున్నర ఇంచుల వరకు పెట్టాలి ఖచ్చితంగా. ఆరు ఇంచులకు తగ్గొద్దు, ఆరున్నరకు పెరగొద్దు. పెడితే ఆరు ముప్పై వరకు కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఏడు ఇంచులు పెట్టాలంటే కూడా మీకు ఇబ్బంది లేకుండా పెట్టుకోండి. ఈ బ్లౌజ్ బో భుజాలు జరగడం అట్లాంటివి ఏమి ఉండవు boat neck blouse. సో ఏడు ఇంచులు పెట్టాలంటే కూడా మీ చాయిస్, మీకు ఇక్కడ ఇబ్బంది ఏమి అనిపించదు ఫ్రంట్ దగ్గర అంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఆరున్నర ఇంచులు పెడుతున్నా. స్టార్టింగ్ దగ్గర నుంచి ఆరున్నర, ఒక పావించు ఎక్స్ట్రా. ఎందుకు పావించు ఎక్స్ట్రా? ఖర్చులన్నీ పోను మళ్ళీ ఆరున్నర రెడీ అవుతుంది. ఈ పావించు ఎక్స్ట్రా ఖచ్చితంగా తీసుకోవాలి. ఏదైతే ఎక్స్ట్రా తీసుకురో ఎక్స్ట్రా తీసుకునే దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఈ లైన్ కిందికి డ్రా చేసుకోండి. వెనకాల మోడల్ boatneck మోడల్లో పెట్టి ఫ్రంట్ డీప్ నెక్ మోడల్ పెట్టాలన్నప్పుడు ఈ చేంజెస్ చేసుకోండి. ఇంకా మీరు ఇప్పుడు ఇక్కడ రౌండ్ నెక్ తీసుకుంటాం. రెగ్యులర్ బ్లౌజెస్కి అయితే రౌండ్ నెక్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా తీసేసుకుంటాం అంతే. ఈ boatneck బ్లౌజ్కి వచ్చేసరికి ఈ విధంగా తీసుకోవద్దు. మినిమం ఒక హాఫ్ వన్ ఇంచ్ అంత గ్యాప్ ఉండాలి ఇక్కడ ఈ కార్నర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ అంత గ్యాప్ వచ్చేలాగా పెట్టి కర్వ్ స్కేల్ పెట్టుకోండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా పెట్టి రౌండ్ నెక్ అనేది తీయండి. ఏంటంటే boatneck బ్లౌజ్కి నెక్ పెడితే ఎక్కువ ఉంటుందండి ఇక్కడ. అయితే ఇక్కడ నెక్ పెడితే ఎక్కువ ఉండేసరికి ఏమవుతుందంటే ఇక్కడ బ్రాడ్ అనేది ఎక్కువ తీయడం వల్ల ఈ చెస్ట్ భాగం ఏదైతే ఉంటుందో ఈ పైన ఇబ్బంది ఉంటుంది, కొంచెం కనిపించే ఛాన్స్ ఉంటుంది. సో కొంచెం లోపలికి తీస్తాం. ఇది boatneck బ్లౌజుల్లో డీప్ నెక్ తీసినప్పుడు కొంచెం లోపలికి తీయాలి. ఇది ఒకటి వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ నెక్ పెడితే అడ్జస్ట్మెంట్. తర్వాత వచ్చేసి మనకు ఫ్రంట్ లోతు తీస్తాం. రెగ్యులర్గా అయితే ఈ కింద వైపులో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీస్తాం కదా, ఈ boatneck బ్లౌజ్కి కింద కాకుండా పైన తీయాలి. ఇక్కడ ఎంత ముప్పావు ఇంచు వరకు ఖచ్చితంగా తీయాలి. ఈ కార్నర్ దగ్గర నుంచి ముప్పావు ఇంచు ఖచ్చితంగా తీయాలి. లావ్ ఎక్కువ ఉంటే చెస్ట్ తక్కువ ఉంటుంది.
చెస్ట్ తక్కువ ఉంటుంది, లావుగా ఉంటారు వీళ్ళు, అప్పర్ చెస్ట్ తక్కువ ఉంటుంది. వాళ్ళకు ఒక ముప్పావు వన్ ఇంచ్ వరకు తీసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా ముప్పావు ఇంచు తీయాలి. ఈ ముప్పావు ఇంచు నుంచి రెండించుల వరకు ఇదిగోండి ఇట్లా కలిపేసేయండి. దీన్ని దీని లోపల కలిపేసేయాలి ఇట్లా, ఇదిగోండి ఇట్లా. తర్వాత ఇక్కడ ఒక పావించంత క్రాస్ తీయాలి. ఇది ఎందుకు క్రాస్ తీయాలి అంటే, ఇది ఎందుకు తీయాలి అనేది మనం ఆన్లైన్ క్లాసెస్లో క్లియర్గా నేర్పిస్తున్నాం. ఈ ఇది తీయాల్సిన పని కూడా లేదు. బట్ ఏంటంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ అంతా సైడ్ జాయిన్ చేసేటప్పుడు కానీ ప్రతి ఒక్క చోట పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మనం ఆన్లైన్ క్లాసెస్లో క్లియర్గా నేర్పిస్తున్నాం. చిన్న చిన్న టిప్స్తో సహా మీరు నేర్చుకోవాలి, కస్టమర్ బ్లౌజెస్ కుట్టాలనుకుంటే మీరు ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు ఇట్లాంటి టిప్స్ కోసం. లేదు అంటే కింద వైపున వరకు పెట్టుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక పావించ్ అంతా ఇట్లా ఒక పావించ్ కంటే కొంచెం ఎక్స్ట్రా పైకి క్రాస్ తిప్పేసేయాలి. తర్వాత ఈ ముప్పావించు దగ్గర నుంచి ఇదిగోండి ఇట్లా లైట్గా స్టార్ట్ చేసుకొని దీని లోపల కలిపేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వరకే, హాఫ్ ఇంచ్ పైకి దాటనియొద్దు, ఇక్కడ నుంచి తీసుకోవాలి. షోల్డర్ జాయింట్ వస్తుంది ఇక్కడ. ఇది ఫ్రంట్ పార్ట్లో చంక లోతు తీసుకునే విధానం. తర్వాత వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి ఫుల్ ప్రిన్సెస్ కట్ వేస్తున్నా ఇప్పుడు నేను. ఫుల్ ప్రిన్సెస్ కట్ వెయ్యాలి అంటే చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ కావాలి. సో వీళ్ళకి చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ వచ్చేసి point measurement nine point seventy five. So ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టండి. ఇక్కడి నుంచి నైన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ ఇదిగోండి, అంటే తొమ్మిది ముప్పావు ఇక్కడ వరకు చెస్ట్ పాయింట్ ఈ మెజర్మెంట్ తీసుకోవాలి. స్టార్టింగ్ దగ్గర నుంచి బ్రెస్ట్ గ్యాప్, సరే ఇంకా బ్రెస్ట్ గ్యాప్ ఇవన్నీ కూడా ఇక్కడ చెప్తే మీకు అర్థం కాదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రెస్ట్ గ్యాప్ ఉంటుంది. సో అది మనం ఆన్లైన్ క్లాసెస్లో నేర్పిస్తున్నాం క్లియర్గా. మీరు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే జాయిన్ అవ్వండి దాంట్లో. లేదు అనుకుంటే ఒక నాలుగు ఇంచులు తీసుకోండి సరిపోతుంది. ఎవరికైనా కూడా అప్రాక్సిమేట్గా నాలుగు ఇంచులు తీసుకోవచ్చు. ఇదే నాలుగు ఇంచులని ఈ స్టార్టింగ్ దగ్గర కూడా పెట్టేసుకోండి. కింద పెట్టేసుకొని కింద నుంచి పై వరకు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం మెయిన్ డాట్ వేస్తాం. మెయిన్ డాట్ వేసే కంటే ముందు నడుము లూజు ముప్పై ఇంచులు ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచు కిందికి తీసుకోవాలి. ఈ పాయింట్ దగ్గర ఏదైతే లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కిందికి తీసుకొని ఇక్కడ మనం డాట్ వెడల్పు డివైడ్ చేసుకుంటాం. ఈ వెడల్పు ఎంత డివైడ్ చేస్తామంటే మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి ఒకటి పావించి అటువైపున ఒకటి పావించి ఇటువైపున తీయ తీయాలి డాట్ వెడల్పు కోసం. అయితే మనకి ఇక్కడ ఫుల్ ప్రిన్సెస్ కట్ వేస్తున్నాం కాబట్టి ఒక పాయింట్ పెంచాలి. ఇట్లా పెంచేసుకొని ఈ వెడల్పు దగ్గర నుంచి పొడవు ఎక్కడి వరకు అయితే ఉందో ఈ పొడవు వరకు మార్కింగ్ చేసుకోండి. ఇట్లా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటే డాట్ వెడల్పు ఇది ఫుల్ ప్రిన్సెస్ కట్ దాంట్లో వేసే డాట్ వెడల్పు, డాట్ పొడవు ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఈ రౌండ్ తిరిగే దగ్గర మధ్యలో ఒక మార్కింగ్ చేసుకొని దీన్ని ఈ పాయింట్ వరకు ఇదిగోండి ఇట్లా కలిపేయాలి. ఇదిగోండి ఇలా ఇలా కలిపేసుకోవాలి దీన్ని. ఇట్లా కలిపేసి తర్వాత ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అంతా వదిలేయండి. ఏది మనకు డాట్ వేస్తాం చంక వైపున డాటు, ఈ చంక వైపున డాట్ అనేది కలిపేసి వేస్తాం. దీంట్లో ఈ కుట్టు కలిపి కుట్టుకుంటూ ఇక్కడ డాట్ కూడా దీనిలోనే రావాలి. అంటే ఇది మనం మధ్యలో కట్ చేసి మళ్ళీ జాయింటింగ్ చేసుకోవచ్చు. ఇంకా మధ్యలో కటింగ్ ఏం అక్కర్లేదు, డైరెక్ట్ ఒక కుట్టు కలిపి వేసేసుకుంటాము అంటే ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇదిగోండి ఇట్లా మార్కింగ్ చేసుకొని దీని లోపల ఇట్లా కట్ చేయి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. అయితే ఇది ఖచ్చితంగా తీయాలి. అయితే కట్ చేసుకొని మళ్ళీ జాయిన్ చేసుకుంటామంటే ఇటువైపున ఖర్చు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకవేళ ఖర్చు ఇట్లా ఎక్స్ట్రా ఏం తీసుకోము, ఇక్కడే ఖర్చు కావాలి అంటే ఫస్ట్ పేపర్ పైన కట్ చేసి ఆ పేపర్ని పెట్టుకొని చుట్టూ డ్రా చేసుకునేటప్పుడు మధ్యలో ఖర్చు యాడ్ చేసుకుంటాం. సో మీకు ఇక్కడ పేపర్ పైన కట్ చేసుకొని ఎట్లా ఖర్చు యాడ్ చేసుకోవాలనేది వీడియో మన ఛానల్లో ఉంది. ఇంకా లేదు ఈ మధ్యలో కట్ కట్ చేసి మళ్ళీ కుడతాం, ఇక్కడనే ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి అంటే దానికి సంబంధించి కూడా వీడియో ఉంది. ఇప్పుడు నేను ఏంటంటే ఇది కలిపి ఒకేసారి కుట్టు వేసేస్తాను ఇక్కడ. అందుకోసం ఏంటంటే ఇక్కడ కటింగ్ ఏం రాదు, కుట్టు డైరెక్ట్ వేసేస్తాను. తర్వాత ఈ మధ్యలో డాట్ వేసినప్పుడు మనకి లూజ్ తగ్గిపోతుంది, ఫ్రంట్ పార్ట్ తగ్గుతుంది. ఆ ఫ్రంట్ పార్ట్ తగ్గకుండా ఈక్వల్గా రావాలంటే ఉక్సుల పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ రాకుండా ఇటువైపున ఎంత పెంచుతామంటే ఈ డాట్ మొత్తం ఈ కింద నుంచి మధ్యలో వెడల్పు ఎంత ఉంది, ఒకటి పావుకు ఒక పాయింట్ ఎక్కువ ఉంది. సేమ్ ఒకటి పావుకు ఒక పాయింట్ ఎక్కువ వచ్చేలా ఇక్కడ పెంచేసేయండి. దీన్ని ఇట్లా పెంచి ఇక్కడ నుంచి పై వరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటాం. మనము ఈ డాట్ వేసేసరికి ఈ ఖర్చు సరిపోను, మనకి ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. ఏదో వస్తూ ఒక హాఫ్ ఇంచ్ వస్తుండొచ్చు అంతే, మరీ బెస్తడ్ గ్యాప్ అంతా రాకుండా ఉంటుంది. ఖచ్చితంగా ఈ చివరిని పెంచాలి. ఒకవేళ ఇక్కడ వరకు డ్రా చేసిన తర్వాత ఇది మేము కట్ చేసి కుడతామన్నా, ఈ మొత్తం కట్ చేసి మళ్ళీ జాయిన్ చేస్తామంటే ఇక్కడ ఖర్చు ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. లోతు మీరు ఇప్పుడు తీయొద్దు, ఈ పీసులు అటాచ్ చేసిన తర్వాత లోతు తీయాల్సి ఉంటుంది. ఇంకా లేదు డైరెక్ట్ కుట్టు వేస్తానంటే లోతుతో పాటుగా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు సైడ్ జాయింట్లో బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. దానికంటే ముందు ఫ్రంట్ క్రాస్ ఇద్దాం ఇక్కడ. సో దీనికోసం ఈ కింద మార్కింగ్ ఏదైతే ఉందో మార్కింగ్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ వచ్చేలాగా పైకి తీయండి. ఖచ్చితంగా వన్ ఇంచ్ వచ్చేలాగా తీయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి డాట్ ఫస్ట్ మార్కింగ్ ఏదైతే ఉందో ఇక్కడ వరకు ఇదిగోండి ఇట్లా లైట్గా కర్వ్ షేప్ ఇవ్వండి. ఇదిగోండి ఇట్లా కర్వ్ షేప్ ఇవ్వాలి. ఇక్కడ నుంచి చివరి వరకు ఎంత తీస్తామంటే మనం ఆల్రెడీ కట్ చేసుకునే బ్యాక్ పార్ట్ పీస్ని తీసుకొని ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు దగ్గర ఈక్వల్గా పెట్టండి. ఇట్లా ఇదిగోండి ఖర్చు దగ్గర ఈక్వల్గా పెట్టి ఈ ఎడ్జెస్ కూడా సమానంగా వచ్చేలాగా పెట్టండి. రెండించుల ఖర్చు ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఘాటు పెట్టుకున్నాం కదా, ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఈ చివరి మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ కలుపుకుంటూ క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి ఇట్లా. ఇప్పుడు ఈ పీస్ని మనం కట్ చేసుకుంటాం. సో ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సైడ్ జాయింట్లో ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుంటాం. అయితే ఫ్రంట్ పార్ట్లో అంటే బ్యాక్ పార్ట్లో ఏదైనా మోడల్ పెట్టినప్పుడు ఫ్రంట్ డీప్ నెక్ కట్ చేయాలి అంటే ఈ కింద లూజ్ వస్తుంది, మళ్ళీ ఆ లూజ్ రాకుండా ఏ విధంగా మనం పై వైపున అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం.
తర్వాత మనకి ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ చేసేటప్పుడు డీప్ రౌండ్ షేప్ అనేది ఏ విధంగా మనం లోపలికి తగ్గించుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో చంక లోతు ఏ విధంగా తీసుకుంటాం, ఈ మూడు కరెక్ట్గా పెట్టిర్రు అనుకోండి మీరు ఫ్రంట్ పార్ట్లో ఈ పోర్షన్ మీరు ఏదన్నా పెట్టుకోవచ్చు. అప్పుడు మీరు ఫ్రంట్ పార్ట్లో three dots with shape belt వేయొచ్చు, ఫుల్ ప్రిన్స్ కట్ వేయొచ్చు, prince cut with shape belt వేయొచ్చు, లేదంటే జస్ట్ త్రీ డాట్స్ మాత్రమే వేసుకోవచ్చు. మీకు నచ్చింది పెట్టుకోవచ్చు. ఈ మూడు అడ్జస్ట్మెంట్స్ ఖచ్చితంగా చేస్తే, లేదు ఇవి కానీ మర్చిపోయినరు అంటే, లేదంటే దీంట్లో ఏదన్నా మిస్టేక్ చేసిర్రు అంటే ఇక్కడ ఏ పోర్షన్ రెడీ చేసినా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. అయితే ఇక్కడ చూడండి, ఒక ఫ్రంట్ ఓపెన్ పెడుతున్నాం కాబట్టి నేను ఉక్సుల పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఒక పావించు తీసుకుంటున్నా. లేదు అంటే తీసుకోవాల్సిన పని కూడా లేదు, డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. సో ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా ఫ్రంట్ నెక్ boatneck పెడుతున్నారు అనుకోండి, లేదంటే మహారాణి నెక్ పెట్టాలి, రౌండ్ నెక్ పెట్టాలి, ఆ టైప్లో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి అంటే ఎట్లా కట్ చేయాలి అని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంతకుముందు వీడియోలో నేను క్లియర్గా చెప్ చూపించిన, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి. బోర్డు పైన నేను క్లియర్గా ఏ ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఇవన్నీ కూడా అనేది క్లియర్గా చూపించిన. చాలామంది చూసి దాని కింద కామెంట్స్ పెట్టారు. సో అందుకోసం మీకు లైనింగ్ పైన చూపిస్తున్నా, చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి, దాంట్లో చాలా డౌట్స్ క్లియర్ అయిపోతాయి మీకు. అదేవిధంగా వీడియో చూసిన తర్వాత మీకు వీడియోలో చూపించిన టిప్స్ నచ్చితే ఖచ్చితంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా ఈ టిప్స్లో ఏదో ఒకటి యూజ్ అవ్వచ్చు. ఖచ్చితంగా షేర్ చేసుకోండి వాట్సాప్ గ్రూప్లో కానీ స్టేటస్లో కానీ అట్లా పెట్టుకుంటే ఏంటంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇంకోటి వచ్చేసి మనకి ఇక్కడ ఘాట్లు పెడుతున్నాను అంతే నేను, ఎందుకు ఇక్కడ కటింగ్ చేస్తలేను, డైరెక్ట్గా అన్ని కలిపి ఒకసారి కుట్టు వేస్తాను మీకు. సో ఇది వీలైతే స్టిచ్చింగ్ చూపిస్తానండి, లేదంటే నేను డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసేస్తాను. బ్యాక్ పార్ట్లో మీకు బక్రం పీస్ పైన పెట్టి చూపిస్తాను, అది నెక్స్ట్ వీడియో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఏంటంటే ఈ పోర్షన్ జస్ట్ కుట్టు వేసుకుంటాం అంతే, అది వీలైతే చూపిస్తాను ఈ ఒక్క కుట్టు వరకు, లేదు అంటే మీరు మన ఛానల్లో ఉంది చూసుకోవచ్చు. సో ఫ్రంట్ పార్ట్లో అంటే బ్యాక్ పార్ట్లో మోడల్ పెట్టుకున్నప్పుడు, అంటే boatneck మోడల్ పెట్టినప్పుడు ఫ్రంట్ డీప్ నెక్ పెట్టాలి అంటే ఏమేమి చేంజెస్ చేసుకోవాలి, ప్రిన్సెస్ కట్ వేయాలంటే ఏమేమి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది క్లియర్గా అర్థమైంది కదా. సో దీనిపైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే, అంటే చెప్పిన దాంట్లోనే ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోని ఒకసారి మళ్ళీ రివైండ్ చేసి చూడండి, డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఇంకా వేరే ఇంకేమైనా వీడియోలో చెప్పింది కాకుండా వేరే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఒకటి రెండు ఉంటే వాటికి రిప్లై ఇస్తాను. రిపీటెడ్గా అవే కామెంట్స్ ఎక్కువ మంది చేస్తే కనుక దానిపైననే మళ్ళీ ఒక వీడియో చేసి మీకు డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను. ఓకేనా? ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ టిప్స్ నచ్చితే వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకోండి. వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు వీడియోని అనేది చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.